idtv మన ఉనికి మన వాణి.
నా పేరు మహేందర్, నేను కందుకూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐగా పనిచేస్తున్నాను. ముందుగా idtv ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయక మండపాల ఆర్గనైజర్స్కి పోలీసు వారి తరఫున కొన్ని సూచనలు. వినాయక మండపాలని వీలైనంత వరకు తాత్కాలిక మండపాలుగా మాత్రమే నిర్మించాలి, శాశ్వత మండపాలుగా నిర్మించకూడదు. నెక్స్ట్ వచ్చేసి వినాయక మండపాలని రోడ్డుకు అడ్డంగా నిర్మించకూడదు, రోడ్డుకు దూరంగా నిర్మించాలి. కాలుష్యాన్ని నివారించడం కోసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలని ఏర్పాటు చేసుకోవాలని పోలీసు వారి యొక్క సూచన. ఆథరైజ్డ్ కేబుల్స్ అండ్ బాక్సెస్ మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. మండపాల వద్ద సెక్యూరిటీ కోసం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపాల వద్ద ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా ఆ ల్యాంప్ చుట్టూ గ్లాస్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ గ్లాస్ ఏర్పాటు చేసుకోవడం కుదరకపోయినట్లయితే ఇటుకలతో కానీ, బియ్యంతో కానీ, ఇసుకతో కానీ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోవచ్చు. రాత్రి పది గంటల వరకు క్లోజ్ చేసుకోవాలి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే ఉపయోగించాలి. అదేవిధంగా హాస్పిటల్స్, స్కూల్స్ దగ్గర సౌండ్ సిస్టమ్ లేకుండా చూసుకోవాలి. విమాన వినాయక నిమజ్జనం టైంలో డీజేలు స్ట్రిక్ట్గా నివా నిషేధించబడ్డాయి కాబట్టి డీజే లాంటివి పర్మిషన్ లేదు. నెక్స్ట్, మండపాల వద్ద మందుగుండు సామాగ్రి, టపాకాయలను ఉంచరాదు. పోలీసు వారు మీకు సహకరించడం కోసమే ఉన్నారు. అదేవిధంగా మీరు కూడా పోలీసు వారికి సహకరించగలరని మా యొక్క మనవి. మరొకసారి కందుకూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.